అందరికీ నమస్కారం. నేను పాడబోయే ఈ పాట సుజ్ఞానతత్వము. రాసిన వారు శ్రీమతి తాడేపల్లి యజ్ఞమహాలక్ష్మమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. సత్యముగై జగమునే చూడను నిత్యమును నా ఆత్మనే మరువను. సత్యముగై జగమునే చూడను నిత్యమును నా ఆత్మనే మరువను. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. ఇంద్రియాదుల సంగమును కోరను సందేహరహితాత్మనే నౌదును. ఈషణత్రయముల నాశించను వేషభాషల వేడుకను చూడను. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. ఆనంద భగవతిని నేనౌదును గాన జ్ఞానామృతము గ్రోలోదును. వేదాంతమునుగని వినుచుందును నాదాంతములో చేరి నను మరతును. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. ఆనంద సద్గురుని నేనౌదును అందరి హృదయాద్రిలోనుందును. యజ్ఞమహాలక్ష్మిని గనుచుందును ప్రజ్ఞ బ్రహ్మానందమును బోస్తును. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. సత్యముగై జగమునే చూడను నిత్యమును నా ఆత్మనే మరువను. నిత్య సంతోషినిగాకేమి అనిత్య పృథివీ జోలి నాకేమి. ధన్యవాదములు.